క్రీస్తునందు ప్రియులరా, మన బైబిల్ అధ్యయనంలో సమూయేలు మొదటి గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో ఫిలిస్తీన్లందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధమును చేసి దేవుని యొక్క మందస్సమును వారు ఏ రీతిగా బంధించి తీసుకువెళ్ళారో ఆ విషయాల గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు దేవుని మందస్సాన్ని వారు ఎత్తుకెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఆ సంభవాల గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. దేవుని యొక్క మందసాన్ని ఫిలిస్తీన్లు తమ స్వాధీనము చేసుకొని అష్డోదు అనబడినటువంటి ప్రాంతంలో ఉన్న దాగోను దేవాలయానికి తీసుకుని పోయారు. ఈ ఫిలిస్తీయుల యొక్క నమ్మకం ఏమిటంటే, మాకు దాగోను దేవత సహాయం చేసింది కాబట్టి మేము జయించినటువంటి ఆ రాజ్యానికి సంబంధించిన రాజులు కానీ లేదా ఏదైనా వస్తువులు కానీ ఉంటే ఆ దేవత ముందు సమర్పించాలి అనేటువంటి ఆలోచన కలిగిన వారు ఈ ఫిలిస్తీయులు. అందుకొరకే న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 21 నుండి 23 వరకు మీరు చదువుకుంటే, ఫిలిస్తీయులు సంసోనును బంధించి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ దాగోను దేవతా స్తంభం ముందు సంసోనును బలి అర్పించడానికి కట్టివేసినట్లుగా ఆ భాగములో మనం చదువుతాం. ఈ అష్డోదు అనబడినటువంటి ప్రాంతము యెరూషలేమునకు పశ్చిమాన తీర మైదానంలో సముద్రానికి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. అయితే ఈ దాగోను దేవత సంతానోత్పత్తి మరియు సస్యవృద్ధి కలిగించేటువంటి దేవునిగా ఆ పశ్చిమ ఆ పాలస్తీనా మొదలు మెసొపొటేమియా వరకు కూడా ఆ దేవుని వారు పూజిస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఉగారిత్ అనబడినటువంటి ప్రాంతములో దాగోనుకు ఒక దేవాలయము ఉన్నది అని చరిత్రలో మనము చూడగలుగుతూ ఉన్నాం. అక్కడ దాగోను యొక్క కుమారుడు బయలు అని వారు పిలుస్తూ ఉంటారు. దేవుని యొక్క మహిమ దేవుని ప్రజల శత్రువులైనటువంటి ఫిలిస్తీన్ల చేతిలో బందీ అయింది అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవుడు తాను దీనుడై బందీ కావడమే గొప్ప మహిమ అని దేవుడు రుజువు చేయబోతూ ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణము లేదా శిలువ అవమానము ద్వారా దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారును ఆయనలో తండ్రి అయినటువంటి దేవుడు కూడా మహిమ నొందారు అని యోహాను శుభవార్త 13వ అధ్యాయము 31వ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి.
అన్యుల చేతిలో బందీ కావడము ద్వారా దేవుడు తీర్పు విధించి తన పరిశుద్ధతను ఆయన వెల్లడించబోచు ఉన్నాడు. సంపూర్ణముగా దేవుని యొక్క తీర్పు విగ్రహాలపైన మరియు ఆ ప్రజలపైన, ఫిలిష్తీయుల దేశం పైన దిగి రాబోచు ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు తన మహాకనికరము మేర ఎక్కడ నివసించాలని ఆయన కోరతాడో అక్కడ మందసం అనేది ఉంటూ ఉన్నది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలపై తీర్పు విధించి వారిని విడిచిపెట్టాడు. అయితే ఈసారి సంపూర్ణమైనటువంటి కృపాధారముగా ఆయన మరల వారి మధ్యలోనికి తిరిగి వస్తాడు. దేవుని బల సంకేతమైనటువంటి ఆ మందసము సొలొమోను కాలం దాకా ఒక చోట విశ్రమించదండి. ఇక ఆ తర్వాత సొలొమోను యొక్క పరిపాలన కాలము ఏదైతే ఉందో ఆ పరిపాలన కాలము క్రీస్తు పాలనకు ముంగుర్తుగా మనకు ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. దేవుని యొక్క మహిమ బొమ్మలకు దాసోహము ఏమాత్రము కూడా కాదు అని మనమందరము కూడా ముందు చెప్పుకున్నాం కదా. దేవుని యొక్క మహిమ ఎంతగా తగ్గించబడిందో గమనించండి. మందసాన్ని తీసుకుని పోయి దాగోను యొక్క శిల సరసన వారు నిలిపారండి. మన దేశంలో కూడా ఎక్కడ చూసినా అన్ని బొమ్మలతో పాటు యేసు ప్రభు యొక్క లేకపోతే శిలువ బొమ్మ కూడా వేలాడదీసి, ఓహో మాకెంత విశాల దృక్పథం ఉందో చూడండి, మేము దేనినైనా కూడా స్వీకరిస్తాము, మాకు దేవుళ్ళందరూ కూడా సమానము, సమస్తాన్ని కూడా మాలో ఇముడ్చుకుంటాము అని చాలామంది సగర్వంగా ప్రకటిస్తూ ఉంటారు. కానీ గ్రహించాల్సినటువంటి సత్యం ఏమిటంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యూదా గోత్రపు సింహముగా లోకమునకు తీర్పు తీర్చడానికి ఆయన తిరిగి వచ్చినప్పుడు ఈ లోక దేవతలందరూ కూడా తలక్రిందులై ఆయన ఎదుట సాష్టాంగపడి నమస్కారమును చేస్తారు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మందసాన్ని ఆ దాగోను దేవత స్తంభం ముందు ఉంచినప్పుడు ఆ రాత్రి సమయంలో ఆ దాగోను దేవతా స్తంభము ముక్కలైపోయి దేవుని మందసం ఎదుట బోర్ల పడిపోయినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మరి అదంతా చూసినా కూడా వారి యొక్క పూజా విధానములో ఏమైనా మార్పు వచ్చిందా అంటే ఏ మాత్రము కూడా మార్పు రాలేదండి. జాగ్రత్త గమనించండి, మన భారతదేశంలో కూడా మర్మ అవయవాలను కూడా నిస్సిగ్గుగా చాలామంది ఆరాధిస్తూ ఉన్నారు. మళ్ళీ దానికి ఒక మెట్ట వేదాంతం చెప్తూ ఉంటారండి మనవారు. ప్రభునందు ఆత్మీయులరా, మరునాడు ఈ ఫిలిస్తీన్లు వచ్చి చూడగా దాగోను యొక్క మొండెము మాత్రము ద్వారం వద్ద పడి ఉండడాన్ని వారు గమనించారు. అయితే ఆ తర్వాత ఇక దాగోను యాజకులేమి, దాగోను గుడికి వచ్చేటువంటి వారేమి, వారందరూ కూడా అష్డోదులో దాగోను యొక్క గుడి గడపను ఇక ఎన్నడూ కూడా వారు త్రొక్కలేదు అని 5వ అధ్యాయము 5వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ ఇశ్రాయేలు దేవునిపై మాదే పై చెయ్యి అని భావించినటువంటి ఫిలిష్తీయులు ఆ ప్రజలపై దేవుడు తీర్పును విధించాడు. ఫిలిష్తీయుల వైపు విషాదము మరియు మరణము తాండవం చేస్తున్నాయి. మూలుగులు మరియు రహస్య బాధ పెద్దలకు పిన్నలకు వారికి రహస్య స్థానాల్లో గడ్డలు వచ్చినప్పుడు వారందరూ కూడా భయంకరమైనటువంటి వేదనను వారు అనుభవిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా దేవుని ఉగ్రత ఫలితమే అని వారు గ్రహించలేకపోతూ ఉన్నారు. వారి కేకలన్నీ కూడా ఆ పట్టణాన్ని మిన్నంటాయి అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారి మధ్యలో ఉండి ఆ శత్రువులకు, ఫిలిష్తీయులకు తీర్పు తీరుస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కానీ ఫిలిష్తీయులు దానిని గ్రహించలేకపోయారు. ఈయనే నిజమైనటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని వారు గ్రహించకుండా ఫలితంగా ఏం చేస్తున్నారు అంటే దేవుని మందసాన్ని వదిలించుకోవడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత వారందరూ మీటింగ్ పెట్టుకొని ఒక స్థలము నుండి ఇంకో స్థలానికి దేవుని మందసాన్ని తీసుకువెళ్ళారు. అష్డోదు నుండి గాతుకు తీసుకువెళ్తే అక్కడ కూడా దేవుని ఉగ్రత వచ్చినప్పుడు మరలా గాతు నుండి ఎక్రోను అనబడినటువంటి ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ కూడా అదే రీతిగా జరిగిందండి. ఇక ఆ తర్వాత వారందరూ కూడా ఏమనుకున్నారు అంటే, ఈ మందసాన్ని మనం ఏం చేద్దామో, మన ప్రాంతంలో ఈ మందసం ఉండకూడదు అని వారు గ్రహించి ఇజ్రాయేలు దేశానికి పంపించడానికి వారందరూ కూడా నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక ఆ తర్వాత పాడి ఆవులు బండి కట్టి ఆ పిల్లలను వెనక వైపున కట్టివేసి దేవుని యొక్క మందసమును ఆ బండిలో ఉంచినప్పుడు వారు అనుకున్నారు కదా, ఒకవేళ వారి దేవుడు గొప్పవాడైతే ఈ ఆవులు ఆ మందసాన్ని తీసుకొని ఇజ్రాయేలు దేశం వైపు వెళ్ళిపోతాయి. ఒకవేళ అలా వెళ్ళలేదు అంటే ఇదేదో మన కర్మ కొద్దీ వచ్చింది అనుకొని మనము సర్దుకుందాము అని చెప్పి ఈ ఫిలిస్తీన్లందరూ కూడా ఆ రీతిగా ఆ బండి మీద మందసాన్ని ఉంచారండి. కానీ తర్వాత మీరు చూస్తే ఈ ఆవులు ఏవైతే ఉన్నాయో అవి అరుచుకుంటూ, అంటే వెనక వైపున తమ పిల్లల కేకలు వినబడుతూ ఉన్నప్పటికీ దేవుని మందసము, దేవుని రాజ్యభారము మా మీద ఉంది, మా ద్వారా దేవుడు అవమానపరచబడకూడదు అనే ఉద్దేశముతో ఈ ఆవులు రాజమార్గమున బడి ఇజ్రాయేలు దేశం వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. న్యాయాధిపతి అయినటువంటి దేవుడు ఇప్పుడు తన కృపతో తన ప్రజల యొద్దకు మరలా ఆయన తిరిగి వచ్చుచు ఉన్నాడు.
అయితే దేవుడు ఒక్కటే కోరుకుంటున్నాడు వారి నుండి, దీనత్వంతో మరలా వారు ఆయనను గుర్తించడమే ఆయన వారి నుండి ఆశపడుతూ ఉన్నాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.